ఫ్రెండ్స్ ఈ రోజు ఏంటంటే సూదుల గురించి చాలా ఇంపార్టెంట్ వీడియో జాగ్రత్తగా చూడండి మై ఫ్రెండ్స్ ఈ సూదులు అనేవి ఒక దారంతో నచ్చే సూదులు ఇవి ఇవి రెండు దారాలతో నచ్చే సూదులు మరి ఏంటంటే ఇది పూసలు జరదోసి అన్ని సంబంధించిన సూదులు అనమాట మీకు ఏంటంటే మూడు దారాలతో నడిచే సూది ఒకటి నాలుగు దారాలతో వచ్చే సూది గురించి ఈరోజు టాపిక్ ఉంటుంది ఈ వీడియోని అయినంత వరకు షేర్ చేయండి తెలియని వాళ్ళకి దాంతోపాటు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు డియర్ ఫ్రెండ్స్ దాంతోపాటు ఒక డయాగ్రామ్ చూద్దాం చూసిన తర్వాత అసలు ఈ నాలుగు దారాలతో నడిచే సూది మూడు దారాలతో నడిచే సూది ఎలా ఉంటుందో చూద్దాం దానికన్నా ముందు ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఎక్కడ దొరకవు యూపీ వాళ్ళు కానీ బీహార్ వాళ్ళు కానీ బెంగాలీ వాళ్ళు కానీ ఈ ముంబై సూదుల కోసం చాలా చాలా ఇష్టపడతారనమాట ఈ సూదులు వాళ్ళు కూడా దొరకవు వాళ్ళు సూదులు కూడా రెండు రోజులు కుట్టందే సరిగ్గా లైన్లో పడవు అనమాట అలాంటి సూదులు ఇవి ముంబై సూదులు అనమాట హై క్వాలిటీ ఎక్కడ మీకు దొరకవు మార్కెట్లో అవి కూడా మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా ఈ సూదులు మీకు కావాలి ఒక్క ఇరవై రోజుల్లో వర్క్ వర్క్ వచ్చే సత్తా ఈ సూదులకు ఉంది ఈ సూదులు అనేవి ఖచ్చితంగా కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరో ఆ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఓకే ఇప్పుడు ఏంటంటే నాలుగు దారాల సూది ఎలా కుట్టాలి ఒక దారం సూది ఎలా కుట్టాలనేది డైగ్రామ్ చూద్దాం చూడండి చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఒకటి ఒకటి ఉన్నది ఒక దారంతో నచ్చే సూది రెండు ఉన్నది రెండు దారాలతో మూడు ఉన్నది మూడు దారాలతో నడిచే సూది అనమాట ఓకేనా ఈ నాలుగు నాలుగు ఉంది కదా నాలుగు దారాలతో నడిచే సూది అసలు దీనికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం ఇలా ఏంటంటే ఈ సూది అనేది వంచడంలోనే ఉంది అంత రెండు దారాల సూదిని మీరు ఒక్క దారం సూది అనేది స్ట్రైట్గా ఉంటుంది అది నార్మల్ అది అది ఒక దారంకి నడిచిద్ది ఎందుకంటే దాని మూతి అనేది ఇది చూడండి ఒక దారంతో నడిచే సూది అనమాట ఇది చాలా చిన్నగా దీని ఏదైతే చివర్గా ఉన్న ఏదైతే ఉందో అది చిన్నగా ఉంటుందన్నమాట సన్నగా ఉంటుంది అది ఒక దారం తప్ప రెండు దారాలని తీసుకోదు ఎందుకంటే దాని మూతి అనేది అంత ఉంటుంది అనమాట ఇంకో విషయం ఏంటంటే రెండు దారాల సూది అనేది చూడండి రెండు దారాల సూది అనేది ఇప్పుడు చూసినప్పుడు మీరు చక్కగా చూడండి ఎంత బండగా ఉందో డౌన్గా ఉంది చూసారా డౌన్గా ఉంది ఎంత బండగా ఉందో ఈ సూదినే మీరు మూడు దారాలుగా యూజ్ చేయవచ్చు నాలుగు దారాలుగా యూజ్ చేయవచ్చు అదే టాపిక్ అనమాట ఒకసారి చూద్దాం చూడండి చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి ఇక్కడ రెండు దారాలతో నడిచే సూది అనేది రెండు కలర్స్ కలిపి ఆరెంజ్ బ్లూ కలిపి నేను కుడుతున్నాను ఈ రెండు దారాలతో నడిచే సూది అనమాట ఇది ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ ఈ రెండు దారాలు అనేది న్యాచురల్గా అన్ని చోట్ల నడిచే వర్క్ అనమాట ఇప్పుడు ఒక దారంతో నడిచేది కశ్మీర్ అనమాట కశ్మీరీ వర్క్ అంటే కాస్ట్లీ వర్క్ అది ఒక దారంతో నడిచేది అనమాట ఇది ఏంటంటే మీరు ఒక విషయం గమనించండి ఈ రెండు దారాలు అనేవి నడిచేది మా ఆంధ్రాలో కానీ సౌత్ ఇండియాలో కానీ రెండు దారాలతో నడిచే వర్క్ అనేది నడుస్తుంది మూడు దారాలది ఎందుకు యూజ్ చేస్తారు ఇప్పుడు చూడండి ఈ పాయింట్ అనేది ఉంది ఈ సూది పాయింట్ అనేది ఈ సూది పాయింట్ చూస్తున్నారు కదా ఈ పాయింట్ చూసినప్పుడు జాగ్రత్తగా ఇక్కడ గమనించండి ఇది కొంచెం వంచినప్పుడు మూడు దారాలు సూది అయిపోతుంది అనమాట ఎలా అవుతుందో ఒకసారి చూద్దాం చూడండి చూడండి ఈ సూది అనేది కొంచెం వంచాను నేను వంచంగా అనేది మూడు దారాలది అయిపోతుంది మూడు దారాలు ఎందుకు యూజ్ చేస్తారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం చూడండి చూడండి మై డియర్ ఫ్రెండ్స్ రెండు దారాల సూదిని కొంచెం వంచినప్పుడు మూడు దారాల సూది అవుతుందనమాట ఇది ఎందుకంటే ఇది జర్దోసి వేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో జర్దోసి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు జర్దోసి అనేది వేరు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఈ జర్దోసి అనేది మీరు వేయకపోతే మీరు ఇది ఖచ్చితంగా వేయండి ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది కాస్ట్లీ వర్క్గా ఉంటుంది జర్దోసిని మించిన వర్క్లా ఉంటుంది అనమాట ఎందుకంటే ఈ అవుట్లైన్ అనేది ఎత్తుగా వస్తుంది అన్నమాట ఇది ఖచ్చితంగా ఏంటంటే ఒక కాస్ట్లీ వర్క్గా కనిపించడానికి యూస్ అవుతుంది దీనిలో చూసారా ఎన్ని దారాలు పెట్టాను చూడండి ఒకటి చూడండి ఈ రెండు ఈ బ్లూ వైటు ఈ బ్లూ వైట్ అనేది రెండు ఇక్కడ అనేది మూడు ఉన్నాయి మూడు దారాలు అనేవి కనిపిస్తున్నాయి మీకు చూడండి జాగ్రత్తగా ఈ బ్లూ వైటు ఆరెంజ్ ఈ మూడు అనేది తీసుకున్నాను తీసుకుని మీరు చక్కగా కుట్టేవచ్చు చక్కగా మీరు ఎలా అయితే రెండు దారాల సూది ఎలా కుడతారో అలాగే మీరు ప్రశాంతంగా ఈ వర్క్ అనేది చేసేయగలరు ఈజీ వర్క్ అనమాట ఇది చాలా కాస్ట్లీ వర్క్గా ఉంటుంది మూడు దారాలతో నడిచే సూది అనేది ఓకేనా దాన్ని గమనించండి మీరు ఖచ్చితంగా ఈ ఏంటంటే వర్క్ అనేది చాలా వాల్యుబుల్ వర్క్ అనమాట మూడు దారాలతో కుట్టే వర్క్ అనేది మూడు దారాల సూది వేరేగా ఉంటుందా అంటారు కాదు మూడు దారాల సూది అసలు ఉండదు రెండు దారాల సూదీనే కొంచెం వంచుకుంటే అది మూడు దారాలని తీసుకునే వెళ్ళే కెపాసిటీ అనేది ఆ సూదికి వస్తుందన్నమాట ఓకేనా ఆ విషయం అనేది గమనించండి మై డియర్ ఫ్రెండ్స్ ఎక్కడ మీరు మిస్ అవ్వద్దు ఎందుకంటే ఇది కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ అవుతుంది అనమాట మూడు దారాలతో కుడితే మీకు జరదోసి కుట్టినా ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో ఇది కూడా మీరు హైట్గా కుట్టేటప్పటికి దారాలు ఎక్కువ అయ్యేటప్పటికి ఆ అట్రాక్టివ్ అనేది ఈ మూడు మూడు దారాల్లో కనిపిస్తుంది ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ వర్క్ అనేది మీరు కుట్ట కుట్టగలుగుతారనమాట ప్ర ప్రశాంతంగా మీరు ఎలా అయితే రెండు దారాల సూదితో ఎలా కుట్టగలుగుతున్నారో సేమ్ అనేది ఇది కూడా అలాగే కుడతారు కా కారణం ఏంటంటే కొంచెం దాన్ని వంచాలన్నమాట ఈ సూది అనేది వంచాలి ఓకేనా ఇప్పుడు చూద్దాం చూడండి నాలుగు దారాలతో నడిచే సూరి అనేది చూద్దాం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మై డియర్ ఫ్రెండ్స్ మీరు ఒకసారి ట్రై చేయండి నేను నార్మల్గా చేసేసాను కానీ మీరు ఇంకా నీట్గా చేస్తే ఇంకా ఇంకా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ మూడు దారాలతో నడిచే సూది అనేది చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట పాటు నాలుగు దారాల చూద్దకు వెళ్దాం చూడండి ఇక్కడ వైట్ అనేది ఉంది ఆరెంజ్ అనేది ఉంది ఇంకా మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఏదైతే బ్లూ కలర్ ఉంది ఒక సీ గ్రీన్ అనేది ఉంది ఈ నాలుగు దారాలు అనేవి ఉన్నాయి సేమ్ మూడు దారాలు నడిచే సూది అనేది నాలుగు దారాలని కూడా తీసుకెళ్లే కెపాసిటీ ఆ సూదికి ఉందన్నమాట ఇది చాలా చాలా బ్రహ్మాండంగా ఉండి వర్క్ అనేది ఈ వర్క్ ఎలా చేశారు ఎక్కడ చేశారు ఇంత బాగుంది ఏంటి ఇంత హైట్ ఉంది ఏంటి అని చెప్పి మమ్మల్ని కస్టమర్లు కూడా ఆశ్చర్యపోతారు అనమాట ఈ ఈ కెపాసిటీ అనేది కేవలం రెండు దారాలు నడిచే సూదే ఉంటుందన్నమాట చాలా మందికి తెలియదు ఏంటంటే మేము ఏంటి రెండు దారాల సూది వేరేగా ఉండిద్ది మూడు దారాల సూది వేరేగా ఉండిద్ది అనుకుంటారు కాదు రెండు దారాల చూదే నాలుగు దారాలను తీసుకెళ్తుంది నాలుగు దారాలు చూదే నాలుగు దారాల వరకే వాడతారు అసలు నాలుగు దారం అసలు హండ్రెడ్ పర్సెంట్ వాడరు మీరు ఒక విషయం మాత్రం గమనించండి హండ్రెడ్ పర్సెంట్ వాడరు పైగా ఏంటంటే మూడు దారాలు అనేది ఎక్కడైనా జరదోసి లేనప్పుడు స్టోన్లు చుట్టూ అలా వాడతారనమాట ఆ విషయం అనేది గమనించండి ఈ నాలుగు దారాలు అనేది కొడుతున్నాను చూసారా నాలుగు దారాలు అనేది ఈ నాలుగు దారాలు అనేవి మీకు కనిపిస్తున్నాయి క్లారిటీగా ఒకటి చూడండి రెండు చూడండి అవి రెండు ఈ రెండు మూడు నాలుగు దారాలు ఉన్నాయి ఈ నాలుగు దారాలతో నడిచే సూది అనేది కేవలం రెండు దారాలతో నడిచే సూదే ఇంకో విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా ఏంటంటే మీరు అర్థం చేసుకోండి మగ్గం వర్క్ సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అంటే ఏవి ఉంటాయంటే మార్కెట్లో కేవలం ముంబై సూజులు మాత్రమే కా మీరు కలకత్తా నుంచి తెప్పించినా కూడా అవి సరిగ్గా నడవవు అవి ఒకరోజు బాగా ఇలా ఫాస్ట్గా ఒక రోజంతా కుట్టకపోతే స్మూత్ అవయి పైగా మెటల్ కూడా డె డెలిగేట్గా ఉంటుందన్నమాట కలకత్తా సూదులకి కానీ కలకత్తా సూదులు నెంబర్ వన్ చెప్పి మార్కెట్లో చెప్తారు అది వేస్ట్ మాట మీరు అర్థం చేసుకోండి మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏంటంటే ముంబై సూదులు మాత్రమే హై క్వాలిటీ ఈ సూదులు అనేవి మేము ప్రతి ఓళ్ళు కూడా కొన్ని వేల మందికి మేము అందజేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు సూదులు అనేవి కావాలంటే ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఈ సూదులు అనేవి ఏంటంటే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి ఏ విషయం అంటే ఒకసారి చూడండి చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇది ఏదైతే బ్లూ మార్కింగ్ ఉన్నది ఈ సూదులు ఒక్క దారంతో నడిచే సూదులు అనమాట ఇవి ఎలా నడుస్తాయో ఒకసారి చూద్దాం దీనికి ఒక ట్రిక్ అనేది ఉంది ఒక విషయం అనేది మీకు తెలియపరుస్తున్నాను చూడండి చూడండి ఒక్క దారంతో నడిచే సూది అనేది ఖచ్చితంగా మీకు ఏదైతే బీట్స్ ఉన్నాయో చూసారా సన్న సన్న బీట్స్ అనేవి చక్కగా వెళ్తాయి అన్నమాట దీంట్లో ఈ వర్క్ అనేది ఒక్కదారం సూతోనే చేయాలి స్టార్టింగ్ ఎవరైతే నేర్చుకునేవాళ్ళు చాలామంది మిమ్మల్ని ఏం చేస్తున్నారంటే చాలామంది జరదోసి కానీ బీట్స్ కానీ ఏదైనా ఏ వర్క్ అయినా మీకు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు డైరెక్ట్గా ఏదైతే పొడవ సూది ఉందో జరదోశీది అది ఇచ్చేస్తారనమాట దానివల్ల ఏం నష్టం చేస్తా వర్క్ అనేది పూర్తిగా రాదు ఈ విషయంలో మీకు ఈ ఏదైతే మెటీరియల్ వర్క్ అనేది మీరు వెనక పడిపోతారు ఖచ్చితంగా ఎందుకంటే మీకు దారం సూత్తోనే మీరు జరదోసి అనేది చక్కగా కుట్టుకోవాలి కుట్టినప్పుడే ఈ సూది ద్వారా ఏంటంటే వర్క్ అనేది హ్యాండ్ కొంచెం ఫ్రీ అవ్వగానే ఒక ఒక వారం రోజుల పాటు తర్వాత మీకు వర్క్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది ఏ సూత్తో ఏదైతే నేను చెప్పాను కదా ఆ పొడవు సూది అనేది చూడండి ఇక్కడ చూ చూపిస్తున్నాను ఈ డైరెక్ట్గా ఈ సూది అనేది చేస్తారు మీకు ఏ సూది ఇక్కడ చూసారా ఎంత ఎంత పొడవుగా ఉందో సూది ఇది ఈ పొడవు సూది అనేది చేస్తారు డైరెక్ట్గా నేర్పించే నేర్పించేవాళ్ళు అది చాలా పెద్ద తప్పు అనమాట దానివల్ల ఏమైందంటే మీకు హ్యాండ్లో ఒక స్టెబిలిటీ స్టెబిలిటీ అంటే స్టాండర్డ్ అనేది ఒక హ్యాండ్లో అవ్వాలి ఆ స్టాండర్డ్ అవ్వక ముందే మీకు ఇచ్చేస్తారు ఇచ్చేసిన తర్వాత ఏంటంటే మీకు చాలా ఇబ్బంది పడుతుంటారు కుట్టడానికి చాలా అటు ఇటు అటు ఇటు ఇబ్బందులకి గురవుతుంటారన్నమాట ఇప్పుడు సూది వల్ల మీరు డైరెక్ట్గా వెళ్లకుండా ముందు ఒక్క దారంతో నచ్చే సూది అనేది ఖచ్చితంగా యూస్ చేయండి డియర్ ఫ్రెండ్స్ బ్లూ మార్క్ అనేది ఉంటుంది ఖచ్చితంగా ఏంటంటే ఈ సూదులు కూడా మేము అందజేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు సూదులు అనేవి ఈజీగా వర్క్ రావడానికి యూజ్ అవుతాయి అనమాట ఓకే డియర్ ఫ్రెండ్స్ ఇక్కడతో అనేది ఒక టాపిక్ అనేది క్లియర్ అయిపోయింది ఒక్క దారం అనేది నడిచేది చాలా చక్కగా సున్నితంగా నడుస్తుంది చాలా ఫాస్ట్గా నడుస్తుంది అనమాట ఒక దారంతో నడిచే సూదులు అనేవి అవి నైస్ వర్క్ అనేది చేయడానికి యూజ్ అవుతాయన్నమాట ఓకే మై డియర్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి మీకు కొంత విషయం అనేది పూర్తిగా మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట దీంట్లో ఏంటంటే టాపిక్ అనేది మీరు చూశారు కదా ఇది మెయిన్ అనేది ఈ బేస్ని నేర్చుకుంటే మీరు చక్కగా ఖచ్చితంగా మీరు వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మీకు మగ్గం వర్క్ పూర్తిగా రావాలంటే మేము అందజేసే కింద ఏదైతే డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది ఖచ్చితంగా వీడియో చూడండి డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు అనేది ఆ వీడియో ద్వారా ఏంటంటే వర్క్ అనేది నేర్చుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఇరవై రోజులు లోపలే వర్క్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ ముంబై సూదులు అనేవి సహకరిస్తాయి ఓకేనా ఓకే మై ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా ఇంకా రాబోయే వీడియోలో మీ ప్రతి విషయం కూడా స్పష్టంగా తెలియపరుస్తాను కాకపోతే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇతరులు కూడా షేర్ చేయండి ఓకే మై టీ ఫ్రెండ్స్ ఆరి సూదులు అంటే ఇవే మగ్గం వర్క్ సూదులు అంటే ఇవి మాత్రమే వేరే ఈ తులిప్ నీడిల్స్ అలాంటి అనేవి అస్సలు వాడొద్దు వాడితే మీకు ఫినిషింగ్ అనేది రాదు మీరు ప్రొఫెషనల్గా మారడానికి అవకాశం లేదనమాట దీనివల్ల ఏంటంటే మీరు ఫాస్ట్ని కూడా పొందగలరు స్మూత్నెస్ని కూడా పొందగలరు వర్క్ అనేది కూడా చాలా ఈజీగా చేయడానికి యూజ్ అయ్యే అవకాశం అనేది ఈ సూదుర్ వల్లే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూద్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైన ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోనే కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినవచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్ే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయినకి మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్